టిఫిన్ చేశారా? ఇకైతే చూద్దాం ఎవరైతే వస్తారో ఫస్ట్ లైవ్కి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైవ్కి అయితే సపోర్ట్ ఇవ్వండి అందరూ. హైడ్లో అయితే ఉండొద్దు. కొత్త వాళ్ళైతే ఛానల్ అయితే ఓకేనా? చూద్దాం ఎవరైతే వస్తారో. హాయ్ అండి శ్రీను గౌడ్ గారు, hi, welcome to live. Hi hi Manikanta గారు, హాయ్, welcome to live. తిన్నారా? టిఫిన్ అయిందా అండి? ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు హాయ్. చెప్పండి, వచ్చారా? పని వాళ్ళు వచ్చారా? జరుగుతుందా వర్క్? హార్ట్ సింబల్ క్లిక్ చేయండి సార్.
ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు. నాకు అర్థం కావట్లేదు కామెంట్స్. చూద్దాం, ఒక వన్ అవర్ అయితే పెడతాను. ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి. లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ రావట్లేదే. లైక్ చేసిన ప్రతి ఒక్కరు కామెంట్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి. లైవ్కి అయితే సపోర్ట్ ఇవ్వండి ప్రతి ఒక్కరు. హలో మేడం, హాయ్ అండి. ఏంటది శివశంకర, హాయ్ అండి. ఎక్కడ మీరు ప్రాపర్? తిన్నారా? తిన్నానండి, తిన్నాకే లైవ్ చేస్తున్నాను. మీరు తిన్నారా? ఎక్కడి నుంచి? మా తిరుపతి అండి. మీరు ఎక్కడి నుంచి? ఫస్ట్ టైం వస్తున్నారా లైవ్కి? సబ్ చేయండి ఛానల్, సపోర్ట్ ఇవ్వండి. ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. సురేష్ గారు hi, welcome to live.
In live watching అవునా? శ్రీలేఖనా? ఓకే. ఓకే సిస్టర్. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఎక్కడి నుంచి అండి? శ్రీలేఖనా? ఓకే అండి. మా సపోర్ట్ ఎప్పుడు నీకే అండి. Thank you so much అండి. మీరు ఎక్కడి నుంచి అండి? మీరు ఎక్కడి నుంచి? తిన్నారా? ఏం తిన్నారు? ఏం చేశారు మార్నింగు? శ్రీలేఖ అవునా? ఓకే. ఓకే అండి. తిన్నారా? ఎక్కడి నుంచి? కొత్త వాళ్ళు కదా, ఛానల్ సబ్ చేయండి. సపోర్ట్ ఇవ్వండి ప్రతి ఒక్కరు. మీ హస్బెండ్ ఏం చేస్తారు? మా హస్బెండ్ హ్యాండ్ బోర్ వర్క్ అండి. బోర్ వర్క్ చేస్తారు. ఓహో! అవునా? ఓకే. ఓకే అండి. Sorry, spelling mistake. Okay. Okay అంటున్నారు. మీరు ఏం చేస్తుంటారు? నేను హౌస్ వైఫ్ అండి. హౌస్ వైఫ్. అప్పుడప్పుడు స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు. కామెంట్ ఇవ్వండి, లైవ్కి సపోర్ట్ ఇవ్వండి. చాలా క్యూట్గా మాట్లాడుతున్నారు మీరు. అవునా? ఓకే. ఓకే అండి. Thanks అండి. ఇంకా మీకు ఛానల్ ఉందా? ఓకే అండి. మీకు ఛానల్ ఉందా? Welcome. పక్కనే ఉన్న హార్ట్ సింబల్ క్లిక్ చేయండి ఏమనుకోకుండా. లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకా వెళ్ళిపోయారా? సురేష్ గారు వెళ్ళిపోయారా? ఉన్నారా? నాకు డౌట్ అండి, చెప్పండి.
మీ దగ్గర హాట్స్పాట్ ఉందా చెప్పండి. లేదండి, హాట్స్పాట్ ఏం లేదు. మామూలుగా అయితే మేము ఫోన్లోకే వేసుకుంటాం అన్నమాట నెట్ బ్యాలెన్స్ ఫుల్గా. ఎందుకు చెప్పండి, మీరు ఎందుకు అడిగారు? నేను చెప్పాను కదా. హాయ్ అండి శివకుమార్ గారు, హాయ్, welcome to live. తిన్నారా అండి? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. తిన్నారా? ఏం చేశారండి ఇంట్లో వాళ్ళు టిఫిన్ ఈరోజు? సిక్స్త్ లైకా? Thank you so much అండి. లైక్ వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ ఇస్తున్నారు. అవసరం లేదండి, నా ఫోన్లో ఫుల్గా ఉంది నెట్ బ్యాలెన్స్, అవసరమే లేదు. గుడ్ మార్నింగ్ చెల్లి, టిఫిన్ తిన్నావా నా బంగారు చెల్లి? తిన్నానన్నా, మీరు తిన్నారా? పవన్ అన్న, welcome to live. Good morning మీకు కూడా. తిన్నారా? ఏం చేశారు ఇంట్లో ఈరోజు టిఫిన్? ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు. పవన్ గారు ఉన్నారా?
ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి, సపోర్టింగ్ కామెంట్స్ అయినా ఇవ్వండి, హైడ్లో ఉండొద్దు ఎవరు. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, కామెంట్ ఇవ్వండి. ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి.
లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి, లైవ్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. టూ మెంబర్స్ అయితే ఉన్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ ఇవ్వండి, లైవ్కి సపోర్ట్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి, లైవ్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. హైడ్లో అయితే ఉండొద్దు. ఇంకైతే ఒక టెన్ మినిట్స్ పెడతానండి, నేను కూడా లైవ్ ఎండ్ చేసేస్తాను. లైవ్లో ఉంటారు కానీ కామ్గా ఉంటారు, ఎందుకు? కామెంట్ ఇవ్వచ్చు కదా.
హాయ్ అండి కిరణ్ గారు, హాయ్, welcome to live. తిన్నారా అండి? టిఫిన్ అయిందా? Hi madam, eighth like, thank you so much అండి. ధనంజయ్ గారు, welcome to live. తిన్నారా? ఏం టిఫిన్ చేశారు? లైవ్లో ఉన్నవారు కామెంట్ ఇవ్వండి. చెప్పండి కిరణ్ గారు. ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఉంటానండి లైవ్లో, నేను కూడా ఎండ్ చేసేస్తా. నెట్ రావట్లేదా? ఇంకా లైవ్లో ఉన్న కామెంట్స్ ఇవ్వండి. ఈ లైవ్లలో కూర్చుంటేనే నిద్ర వచ్చేస్తుందండి.
Don't hide, comment. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సబ్ చేయండి ఛానల్ని. హైడ్లో ఉండొద్దు. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి. ఓకే అండి, ఇంకైతే నేను లైవ్ అయితే ఎండ్ చేసేస్తా. ఆఫ్టర్నూన్ అయితే పెడతాను. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండకుండా కామెంట్ ఇవ్వచ్చు కదా అండి. లైవ్కి అయితే సపోర్ట్ ఇవ్వచ్చు కదా.
లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దబ్బా, కామెంట్. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, కామెంట్.
లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్. ఇంకా లైవ్ అయితే ఎండ్ చేసేస్తా నేను, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటా. సుందరి నేనే.